పూజ్యులు మన కోదండరామరెడ్డి గారికి, అదే విధంగా మా దేవరకొండ ఎమ్మెల్యేగా అన్నగారికి బాలునాయక్ గారికి, అదే విధంగా మా అద్దంకి దయాకర్ అన్న గారికి, ఎమ్మెల్సీ గారికి, అదే మా డాక్టర్ గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా, యువకులకు, యూనివర్సిటీ సురేష్ నాయక్ గారికి, మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మనకి ఎస్టీలో కలిపిన తల్లి ఇందిరాగాంధీ గారు ఇవాటికి యాభై సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి ఇందిరాగాంధీ గారికి, అదే విధంగా వాళ్ళ కుటుంబాలకు కూడా మన
పెద్దలు, సభాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు ధరావత్ రవీంద్రనాయక్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ మంత్రివర్యులు కోదండరెడ్డి గారికి, పెద్దలు మాజీ కేంద్ర మంత్రివర్యులు మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారికి, అదేవిధంగా దేవరకొండ శాసనసభ్యులు సోదరులు బాలునాయక్ గారికి, శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు మరి మా నాగమణి సోదరిమణి నాగమణి గారికి, అదేవిధంగా జగన్ నాయక్ గారికి, మా డాక్టర్ లక్ష్మీనారాయణ గారికి, ఎస్పీ నాయక్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మా banjara సోదర సోదరిమణులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇంతకుముందు బలరాం నాయక్ గారు, బాలునాయక్ గారు, కోదండరెడ్డి గారు మాట్లాడినట్టు కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కోసం, ఈ భారతదేశ స్వతంత్రం కోసం పోరాడిన పార్టీ. స్వతంత్రం వచ్చినప్పుడు, స్వతంత్రం వచ్చిన కొత్తలో ఈ దేశ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కావచ్చు, సామాజిక పరిస్థితి, మూడున్న మూఢాచారాలు, అదేవిధంగా నిరక్షరాస్యత, మరి ఎలాంటి విద్యా సంస్థలు, వైద్య వైద్య వైద్యాలయాలు ఎలాంటి మరి లేని పరిస్థితి నుండి ఈరోజు ఆధునిక భారతదేశ నిర్మాతగా జవహర్లాల్ నెహ్రూ గారు మరి వారు తీసుకున్న నిర్ నిర్మాణాత్మక ప్రణాళికలే భారతదేశాన్ని ఈరోజు ప్రపంచంలో మరి అభివృద్ధి దేశంగా నిలబెట్టింది. ఈరోజు నాలుగవ ఆర్థిక శక్తిగా భారతదేశం నిలబడ్డదంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న విధి విధానాలు, ప్రణాళికలు. అందు అదేవిధంగా ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావ్, పేద పేదరికాన్ని నిర్మూలించాలి, ప్రతి పేదవాడికి కూడు గుడ్డ గూడు నినాదంతో అందరికీ చేరవేయాలని చెప్పి ఆనాడు రవీంద్ర నాయక్ గారు, వాగ్య నాయక్ గారు, రమణీబాయి గారు, ఇంకా చాలామంది గిరిజన నేతలు అప్పుడప్పుడే జాతి నుండి పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్న రోజులు అవి. ఆనాడు వారు ముందుండి జాతి భవిష్యత్తును ఆలోచించి జాతి తరపున ప్రతినిధులై మరి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు జయపాల్ రెడ్డి గారు, ఆనాడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి వసంతరావు నాయక్ గారు, వీరందరి మరి సహకారంతో మన జాతి సమస్యలు ఇందిరాగాంధీ గారికి తెలియజేస్తే ఇందిరాగాంధీ గారు దాని మీద సుదీర్ఘ పది సంవత్సరాలు సుదీర్ఘంగా మరి విచారణ జరిపించి తండాల్లో, మారుమూల కోణంలో, కొండల్లో ఉన్న మరి లంబాడ ఆదివాసీ సోదరులను అభివృద్ధి పదంలో నడిపించాలి, వారికి కూడా సంక్షేమ ఫలాలు, ఆర్థిక ఫలాలు అందాలని పెద్దలు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మరి డెబ్బై ఆరులో చివరిగా మరి పార్లమెంట్ సాక్షిగా బిల్లు ఆమోదించి మరి banjara జాతిని మరి లంబాడ కమ్యూనిటీలో ఉన్న ఆల్ కేటగిరీ సుగాలి, banjara, లంబాడ అందరూ ఒకటే. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలిచినా కానీ అందరి వేషధారణ ఒకటే కాబట్టి సంస్కృతి, సాంప్రదాయాలు, అదేవిధంగా వేషధారణ, వారి ఆర్థిక స్థితిగతుల ఆధారంగా మరి ఇందిరాగాంధీ గారు మరి ట్రైబల్లో డీనోటిఫైడ్ ట్రైబ్స్ ఉన్న మనల్ని ఆనాడు ట్రైబల్ ఎస్టీ కేటగిరీలో చేర్చడం మరి ఈరోజు ఈ రోజుకి యాభై సంవత్సరంలో అడుగు పెడుతూ ఉంది. అందు ఇందిరాగాంధీ గారు ఆనాడు తీసుకున్న సంస్కరణలు, ఆనాడు వారు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు banjara జాతికి ఒక ఆశీర్వాదంగా మరి ఇప్పుడిప్పుడే అన్ని శాఖల్లో విద్య, వైద్యం, అదేవిధంగా రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే గిరిజన banjara జాతి బిడ్డలు మరి ముందుకు వెళ్తున్న క్రమంలో మరి ఈరోజు జాతి మధ్యలోనే మరి విభేదాలు సృష్టించే విధంగా కొంతమంది రాజకీయ లబ్ధి కోసం దాన్ని వాడుకుంటా ఉన్నారు. అది సరైనది కాదు అని చెప్పేసి సోదరులందరినీ కోరుకుంటా ఉన్నాం. ఏదేమైనా కానీ అందరం సమిష్టికి, అదేవిధంగా ఇక్కడ
లోగో వైట్ కావాలి
అక్కడ తీసుకున్నాను మళ్ళీ.
విచ్చేసిన banjara మరి యువతి యువకులందరికీ పేరు పేరున
ఎట్లా వస్తుంది పక్కకు?
మరి మేము ఎట్లా తీసుకోవాలి?
నమస్కారం తెలియజేస్తున్న పాత్రికేయ సోదరులు కూడా. మరి డెబ్బై ఆరులో దాదాపు పది సంవత్సరాలు
కొద్ది కిందనే చేయనా?
ఆడియో రాదు కిందకి చేస్తే.
సుదీర్ఘ మరి చర్చలు, అదేవిధంగా మరి పరిశోధన చేసి banjara జాతి మరి సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా వారి వెనుకబాటుతనాన్ని గుర్తించి ఇందిరా స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఇచ్చిన రిజర్వేషన్ వల్లనే ఈరోజు తండాలు, మారుమూల పల్లెలు అభివృద్ధి పదంలో సాగుతూ ఉన్నాయి. ఆనాడు కరెంటు లేదు, ఆనాడు డొంకలు వంకలు, అదేవిధంగా వాగులు వంకలు పక్కన ఏండ్ల మీద గుట్టల మీద ఉన్న తండాలు ఈరోజు ఈ మాత్రం అభివృద్ధి పదంలో సాగుతున్నాయంటే అది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇచ్చిన మరి రిజర్వేషన్ వల్ల. అదేవిధంగా మరి ఐటీడీఏలు స్థాపించి, ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, ఏపీఆర్జేసీలు స్థాపించి అన్ని రంగాల్లో banjara జాతిని విద్య, వైద్యం, అదేవిధంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే విధంగా మరి ఇందిరాగాంధీ గారు, తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాల వల్లనే సాధ్యమైంది. మొట్టమొదటి మరి కేంద్రంలో banjara మరి మంత్రిగా సోనియా గాంధీ గారి ఆశీస్సులతోని బలరాం నాయక్ గారికి లభించింది. ఆ తర్వాత ఈరోజు director of health Ravindra Naik గారు, అదేవిధంగా సిఎండి మరి సింగరేణి బలరాం నాయక్ గారు, E N C R and B Mohan Naik గారు, అదేవిధంగా ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు రామచంద్ర నాయక్ గారు, నన్ను అందరినీ ఈరోజు మరి సమాన హక్కులు కల్పిస్తూ ఇంకా చాలా మందికి భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు, మంచి మరి అభివృద్ధి పదంలో జాతిని నడిపించే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా banjara జాతిని గుర్తించి అన్ని రంగాల్లో ఇంకా అవకాశాలు కల్పించే విధంగా మున్ముందు ప్రణాళికలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఈ నేల మీద మన జాతి ఉన్నంత వరకు ఇందిరాగాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీని మర్చిపోవద్దని చెప్పేసి మా banjara జాతిని కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.